వారు చేపట్టినటువంటి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం 100కి 100% సభ్యత్వం చేర్చుకున్నటువంటి గ్రామంగా ఆ గ్రామాన్ని ఎంపిక చేసినట్టు, ఆ గ్రామానికి వారు విచ్చేసి అక్కడ ప్రజలకి ఏదో కృతజ్ఞతలు చెప్పడమో లేదా వారి పార్టీ సమావేశం పెట్టుకుంటున్నట్టుగా కొన్ని ప్రధానమైనటువంటి వారి పత్రికల్లో, ఈనాడు అలాగే ఆంధ్రజ్యోతి పత్రికల్లో చూడడం జరిగింది. సరే, ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీతో ఎవరు ఉండాలనేటువంటిది ప్రజల తాలూకా నిర్ణయం. ప్రతి గ్రామంలో వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వాలు, ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఆలోచన విధానాల్ని నమ్మి వెంట నడిచేటువంటి ప్రజలు ప్రతి గ్రామంలో ప్రతి ప్రాంతంలో కూడా ఉంటారు. అయితే లేనిది ఉన్నట్టుగా సృష్టించి తద్వారా రాజకీయంగా లబ్ధి పొందుదాం అనేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే గడిచినటువంటి ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో 2021లో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో కానివ్వండి, లేదా తర్వాత అదే సంవత్సరంలో తర్వాత జరిగినటువంటి ఎంపీటీసీ ఎన్నికల్లో కానివ్వండి, లేదా 2019లో మా పార్టీ అభ్యర్థి అప్పుడు గెలిచినప్పుడు వచ్చినటువంటి ఓట్లు చూసినప్పుడు కానీ, లేదా మొన్న 2024లో మా పార్టీ అభ్యర్థి ఓడిపోయినప్పటికీ వచ్చినటువంటి ఓట్ల శాతం చూస్తే కానీ, ఎక్కడ కూడా వన్ సైడెడ్ తీర్పు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి సందర్భాలు ఎప్పుడూ లేవు. అక్కడ యునానిమస్గా మా పార్టీ అభ్యర్థి సర్పంచ్గా ఎన్నికయ్యారు. అందులో ఉన్నటువంటి 10 మంది వార్డు మెంబర్లు యునానిమస్గా మాకు ఎంపికయ్యారు. తర్వాత జరిగినటువంటి ఎంపీటీసీ ఎన్నికల్లో మా పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి ఎంపీటీసీ ఎన్నికయ్యారు. మొన్న 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్రంలో రెండో అతిపెద్ద నియోజకవర్గం మెజారిటీ కూడా ఆ రకంగానే ఆ రోజు వచ్చినప్పుడు, అప్పుడు కూడా పోనీ ఆ గ్రామంలో ఏదైనా వన్ సైడెడ్గా తీర్పు వచ్చిందా అంటే 1350 పైచిలకు ఓట్లు పోలైతే 600 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 750, 150, 160 ఓట్ల మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఆ గ్రామంలో వచ్చాయి. మా పార్టీకి సంబంధించినటువంటి ఆ గ్రామ సర్పంచ్ గారు కానీ, ఎంపీటీసీ గారు కానీ, వైస్ ప్రెసిడెంట్ గారు కానీ, వార్డు మెంబర్లు కానీ, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్ గారు అందరితో పాటు ఆ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మరి 100కి 100% సభ్యత్వం ఏ రకంగా జరిగింది అంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా, లేదా ప్రజల్ని మభ్యపెడుతున్నారా?
లేదా ఇంకేమన్నా దీని వెనకాల కాన్స్పిరసీ అనేటువంటిది, దీనికి వెనకాతల ఇంకేమన్నా ఉందా అని చెప్పి దీని మీద ముగ్గురు నలుగురు ముఖ్య నాయకులతో మాట్లాడితే మరికొన్ని వాస్తవాలు అనేటువంటి బయటకు వచ్చాయి. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది వ్యాపారస్తులు గడిచినటువంటి 6 నెలలుగా చేస్తున్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ మీ అందరికీ తెలుసు. 2024 ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎక్కడికక్కడ పేకాట క్లబ్బులు కానీ, ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు కానీ, ఎక్కడికక్కడ ఏవైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ అనేటువంటివి ఏ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూ ఉన్నాయనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. చివరికి రోడ్ల మీద పెట్టుకున్నటువంటి బడ్డీల దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరి దగ్గర ఏ రకంగా డబ్బులు దండుకుంటా ఉన్నారో ఈరోజు కూటమికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు రోజు మన పత్రికల్లో చూస్తూ ఉన్నాం. తీరా ఎందుకు ఇది జరిగింది, ఎందుకు ఈ రకంగా బయటకు వచ్చిందని అంటే, ముచ్చర్ల అనేటువంటి గ్రామం unsettled village, unsettled inam village. So ఈ గ్రామానికి చెందినటువంటి ప్రజల్ని మభ్యపెట్టి సభ్యత్వం గురించి చెప్పకుండా మీ అందరికి కూడా పట్టాలు ఇప్పిస్తాం, మీ అందరి ఆధార్ కార్డులు తీసుకొని రండి అని చెప్పి ఆ పెద్ద మనిషి పిలిపించుకొని ఆ డబ్బులేవో ఆయనే కట్టేసి, ఆ ఏదైతే ఉందో ఆ వచ్చినటువంటి డబ్బు అంతా కట్టేసి ఈ రకంగా పబ్లిసిటీ చేసుకునేటువంటి ప్రయత్నం చేశారు. రేపు లోకేష్ గారిని తీసుకొని వస్తే ఏం చెప్తారు లోకేష్ గారితో? సార్ 100కి 100% డబ్బు కట్టేశారు, మాకు ఈ గ్రామంలో సమస్య ఉంది, ఈ సమస్యను పరిష్కరించండి అనేటువంటి చెప్పేటువంటి ప్రయత్నం చేసి ఆ అమాయకమైనటువంటి ప్రజల్ని వాళ్ళ దగ్గర నుంచి భూములు రాయించుకొని అంతా కూడా భూమిని ఏ రకంగా కొట్టేయాలి 600 ఎకరాలు అనేటువంటి దాని మీద జరుగుతున్నటువంటి ఒక పెద్ద స్కామ్ ఇది అనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. సరే, ఎన్నికలకి ఇంకో 4.5 సంవత్సరాలు ఉన్నాయి. ఇప్పుడు ఎన్నికల గురించి, రాజకీయాలు, రేపు జరిగేటువంటి ఫలితాలు, వచ్చేటువంటి ఫలితాల గురించి మాట్లాడడానికి రాలా. లేనిపోయినటువంటి ఆరోపణలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద గతంలో చేసి తీరా అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోనే ఇంత పెద్ద పెద్ద విషయాల్ని మీరు టేకప్ చేసి మీరు ఈ రకంగా భూములు కొట్టేసేటువంటి పేద ప్రజల దగ్గర నుంచి భూములు కొట్టేసేటువంటి ప్రయత్నం చేస్తే ఆ ప్రజల తాలూకా భవిష్యత్ ఏంటి, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ భూమిని నమ్ముకుని ఉన్నటువంటి ఆ గ్రామస్తుల తాలూకా పరిస్థితులు ఏంటి? మరి ముఖ్యంగా రానటువంటి కాలంలో అదే ప్రాంతంలో క్లబ్బులు నడుపుతూ ఉన్నారు.
కొంతమంది చెప్తా ఉన్నారు రాత్రి 11 నుంచి తెల్లవారుజామున వరకు క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి. ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలని ఆయన తెలుగుదేశం పార్టీ కోసం డబ్బు ఖర్చు పెట్టి మొన్న ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టాడు, దాన్ని 6 నెలల్లోనే మళ్ళీ తిరిగి చక్కబెట్టుకున్నాడు అనేటువంటి విషయాన్ని స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి మాట కాదని చెప్పి ఎవరినైనా చెప్పనండి. రేపు ఈ రకంగా అక్కడ ఉన్నటువంటి 600 ఎకరాలు ఆ గ్రామంలో అన్సెటిల్డ్ గ్రామం ఏదైతే ఉందో ఆ భూమిని కొట్టేసేటువంటి దానికి చేసేటువంటి పెద్ద కుట్ర ఇది అనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. సరే, ఏ పార్టీకి వెళ్ళాలి, ఏ పార్టీలో ఉండాలి అనేటువంటిది ఎవరి ప్రజాస్వామ్యంలో ఎవరి తాలూకా నిర్ణయాలు వాళ్ళు. ఏ నిర్ణయం ఎవరిదైనప్పటికీ దీని వెనక ఇంత పెద్ద కుట్ర ఉంది అనేటువంటి విషయాన్ని మరి స్థానికంగా ప్రజాప్రతినిధుల్లో ఉన్నటువంటి వ్యక్తులు తెలుసా తెలీదా? ఒకవేళ తెలిస్తే వారి తాలూకా ఆలోచన ఏంటి? అది తెలియకుండా ప్రభుత్వం పెద్దలకు తెలియకుండా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయా? ఇవన్నీ కూడా దీని మీద సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, కూటమికి చెందినటువంటి నాయకుల మీద ఉంది. మీ అందరూ తెలుసు, ఉదాహరణకు నా మీదే దాదాపు 600 ఎకరాల్లో ఆరోపణ చేస్తారు. ఎన్నికల ముందు నేను మంత్రిగా ఉన్నప్పుడు నేనేదో 400 ఎకరాలు 500 ఎకరాలు నేనేదో కబ్జా చేసినట్టు ప్రభుత్వ భూమిని రాయించుకున్నట్టు చేశారు. చెప్పాను, అనేక సందర్భాల్లో చెప్పాను. ఆరోపణలు కాదు, మీరు సాక్ష్యాలతో మీరు ముందుకు రండి. కేవలం రాజకీయంగా మాట్లాడుతున్నాం కదా అని చెప్పి మా మీద బురజల్లేటువంటి ప్రయత్నం చేయొద్దు అని చెప్పి అనేక సందర్భాలు చెప్పాం. అదే గ్రామానికి సంబంధించి గతంలో ప్రభుత్వం నుంచి ఏ రోజు ఏ సాయం అందనటువంటి ఆ గ్రామానికి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే వారికి రైతు భరోసా కార్యక్రమం కూడా అందించేటువంటి బాధ్యత తీసుకుంది ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వెళ్ళే గ్రామస్తులను అడగండి, కేవలం ఆ గ్రామమే కాదు, మా దగ్గర కూడా నేను అనకాపల్లి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు జమాదులపాలెం అని చెప్పి ఈ రకంగానే ఇనాం విలేజ్ ఒకటి ఉంటే మైనార్టీలు చెందినటువంటి భూమిలో ఆక్యుపేషన్లో స్థానిక రైతులు ఉన్నారు. వక్ఫ్ బోర్డుతో నాలుగు తగు ఉంది. ఇన్ని తగులు ఉన్నప్పుడు కూడా కొన్ని దశాబ్దాలుగా స్థానికంగా ఉన్నటువంటి రైతులు ఆ భూమి మీద వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు, బ్రతుకు తెరువుగా చూసుకుంటా ఉన్నారు. మరి దానికి ప్రభుత్వం నుంచి సాయం అందించకపోతే ఆ గ్రామానికి, ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతులకి ఆదుకునేది ఎవరని చెప్పి ఆ రోజు ఆ ప్రాంతంలో కూడా రైతు భరోసా వర్తింపజేసేటువంటి కార్యక్రమం చేశాం. ముచ్చర్లో కూడా ఆ రకంగానే ఆ రోజు 5 సంవత్సరాల పాటు ఇచ్చినటువంటి రైతు భరోసా కార్యక్రమంలో ఆ గ్రామస్తులందరికీ కూడా రైతు భరోసా వర్తింపజేసేటువంటి కార్యక్రమాన్ని చేశాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది ఈ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మాత్రమే కాదు, 94లో ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు 95లో ముఖ్యమంత్రి అయ్యారు, 99లో ముఖ్యమంత్రి అయ్యారు, 2014లో ముఖ్యమంత్రి అయ్యారు. గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. భీమిలి నియోజకవర్గం అనేటువంటిది అనేక సంవత్సరాలుగా, అంటే తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి గడిచినటువంటి 40 సంవత్సరాల్లో, 42, 43 సంవత్సరాల్లో తెలుగుదేశం ఏతర ఎమ్మెల్యేలు పనిచేసింది కేవలం 10 ఏళ్ళు, మధ్యలో ప్రజారాజ్యం. అంటే దాదాపు 29 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఈ రాష్ట్రంలో. ఈ అన్సెటిల్డ్ విలేజ్ అనేటువంటి ఎప్పటి నుంచి ఉంది? స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఉంది. మరి మధ్యలో 30 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఏ రోజు దీని జోలికి రానటువంటి మీరు, ఏ రోజు మీకు ఈ ప్రాంతం మీద ప్రేమ పుట్టినటువంటి మీరు, ఈరోజు ఈ ప్రాంతంలో భూములు విలువ పెరిగాయని, రేపు ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉందని, నేషనల్ హైవేకి ఆనుకొని ఉందని, మీరు కొత్తగా ఈరోజు దీని మీద మీ కళ్ళు పడ్డాయి, గెద్దల్లా దీన్ని తన్నుకుపోవాలి, దీనికి మధ్యలో ఒక మధ్యవర్తిని పెట్టారు. నాకున్నట్టు నేను మా సర్పంచ్ గారిని కూడా పిలిచి మామూలు వివరాలన్నీ అడిగి ఆ గ్రామానికి సంబంధించి వారితో నేను ఈ విషయాలు మాట్లాడలేదు. కానీ నాకున్నటువంటి సమాచారం ఏంటంటే, పాపం ఆయన ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా ఆ పెద్ద మనిషి పిలిచి 10 లక్షలు ఆఫర్ చేశాడంట. ప్రాణమైనా పోయినా పర్వాలేదు, నేను మాట తప్పను అని చెప్పేసి వచ్చాడని చెప్పి నాకు వచ్చినటువంటి సమాచారం. అంటే ఏ రకంగా మభ్య పెట్టాలి, ఏ రకంగా వారిని ఎర్రయ్య గారు సర్పంచ్ గారు
ముందుకు రండి, ముందుకు రండి స్వామి.
ఏ రకంగా మభ్య పెట్టాలి, ఏ రకంగా మోసం. సరే, అధికారం అనేటువంటిది ఒక 5 సంవత్సరాలు ఉండొచ్చు, 5 సంవత్సరాలు ఉండకపోవచ్చు.
ఎంపీటీసీ ముందు రండి.
2014 నుంచి 19 వరకు ప్రతిపక్షంలో పోరాటం చేశాం.
ఎంపీటీసీ.
2014 నుంచి 19 వరకు ప్రతిపక్షంగా పనిచేశాం. 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నాం. మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం. గడిచినటువంటి ఏ నెలల్లో ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది. పోనీ సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎవరు లేరు, అందరూ తెలుగుదేశంకే సభ్యత్వం ఇచ్చారంటే పోనీ ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులని చెప్పాలి. అంటే ఆ గ్రామంలో మీ పార్టీ నాయకులు లేరా? లేదా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నాయకులు లేరా? అంటే ఇంకెవరు లేరా? అంటే కూటమి అనేటువంటిది ఓన్లీ తెలుగుదేశం పార్టీ అయినా, లేకపోతే జనసేన కూడా ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీలోని విలీనం అయిపోయిందా? వీటన్నిటికీ సమాధానం చెప్పాలి. దాంతోపాటు ఏదైతే ఈ రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తులు ఏ రకమైనటువంటి అక్రమాలు చేస్తూ ఉన్నారు, ఏ రకంగా భూములు ఆ ప్రాంతంలో అన్యాక్రాంతం చేస్తూ ఉన్నారు అనేటువంటి దాని మీద కూడా ఏదో ఒక రోజు రానటువంటి కాలంలో మా పార్టీ పెద్దలందరం కూడా వెళ్ళి వాటిని పరిశీలిస్తాం. జిల్లా కలెక్టర్కి కూడా దీని మీద ఒక రిప్రజెంటేషన్ ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ప్రజలు రిప్రజెంట్ చేశారట, దాన్ని పెద్ద పట్టించుకోలేదనేటువంటి విషయాన్ని చెప్పారు.
311/14 ఇది ప్రభుత్వ భూమి, పోరంబోక్, 2 ఎకరాల 40 సెంట్లు, దీన్ని ఆక్రమించుకున్నారు. అలాగే 310లో 5, ఇది ఒక 2 ఎకరాలు, ఇది వాగు అని చెప్పి FMBలో 1Bలో కూడా మెన్షన్ చేసింది, దీన్ని ఆక్రమించుకున్నారు. ఈ ఆక్రమణలన్నింటి మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానికంగా ఉన్నటువంటి
రెవెన్యూ విలేజ్ పేరు చెప్పండి.
గిడిజాల, ఇది రెవెన్యూ ఇది 2 ఎకరాల 40 సెంట్లు గిడిజాల, ఇది 3 ఎకరాల, అది 311/14, ఇది కూడా 310/5, అది గిడిజాలలో, ఇది కూడా 2 ఎకరాలు. అంటే గిడిజాల అంటే ఆనుకొని ఉన్నటువంటి గ్రామం అనుకుంటా, ముచ్చర్లకి ఆనుకొని ఉన్నటువంటి గ్రామం. సరే రెవెన్యూస్ వేరు కానీ ఆల్మోస్ట్ ఇందులో ఈ గ్రామానికి కలిసి ఉండేటువంటి ప్రాంతం. సో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ల్యాండ్స్ని ఆక్యుపై చేసుకొని ఇక్కడ క్లబ్బులు కట్టి పేకాట హబ్బులు నడుపుతూ రాత్రి నుంచి తెల్లవారుజామున వరకు కోట్లు కోట్లు ఆర్జిస్తూ ఇందులో ఎవరెవరికి ఎంతెంత వాటా ఇస్తా ఉన్నారు, ఇందులో ఎవరెవరి పాత్రలు ఉన్నాయి, దీని మీద స్పందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నీతి కబుర్లు చెప్పడం మానేసి ఈరోజే మీరు చూసుంటారు, ఈరోజే ఇది సాక్షిలో వచ్చినటువంటిది కాదు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి గెజిట్ పేపరు, ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్. గత 7 నెలలుగా ప్రవచనాలు చెప్తున్నటువంటి హోంమంత్రి గారు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ప్రవచనాలు చెప్తున్నటువంటి హోంమంత్రి గారి నిర్వాహకం గురించి వారికి సంబంధించినటువంటి గెజిట్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్, వాళ్ళకి సంబంధించినటువంటి గెజిట్ ఛానల్ ABNలో కూడా పెద్ద ఎత్తున ఆర్టికల్స్ ఉదయం నుంచి చూపిస్తూ ఉన్నారు. మా హయాంలో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఏదో ఇబ్బంది పడినట్టు ఆ ప్రాంతం అంతా కూడా, తిరుమల అంతా కూడా లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి వారు చేసేటువంటి నిర్వాహకం ఏంటంటే ఉన్నటువంటి రోజుకి ఎమ్మెల్యేలకి ఒక VIP letter, మంత్రులు అయితే 2 VIP letters, అంటే 12 మంది వరకు వారు సిఫార్సు చేయొచ్చు, 12 మందికి దర్శనం కల్పించేటువంటి దాన్ని అమ్ముకుంటున్నారట. హోంమంత్రి గారి పేషీ నుంచి ఆ పేషీలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ జిఏడిలో వారి పిఏగా ఎన్రోల్ అయ్యి చివరికి తిరుపతి లెటర్లు అమ్ముకునేటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర హోంమంత్రి పేషీ ఉందనంటే ఏం మాట్లాడాలి దీని గురించి? అంటే వారికి ఆ హిందూ సాంప్రదాయాల గురించి మొన్నటి వరకు మాట్లాడినటువంటి పెద్దలు మొన్న తిరుపతి లడ్డు గురించి చేసినటువంటి ఆరోపణలు, సనాతన ధర్మం గురించి మాట్లాడినటువంటి పెద్దలు ఏం స్పందిస్తారు దీని మీద? ఇది ఒకటే కాదు, తిరుపతి లెటర్లు ఒకటే కాదు, వారి నియోజకవర్గంలో ఈ రకంగానే ప్యాకెట్ క్లబ్బులు నడుపుతూ ఉన్నారు. వారి నియోజకవర్గంలో ప్రజల దగ్గర నుంచి ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నారు. ట్యాక్సులు అంటే మన గవర్నమెంట్ ట్యాక్సులు కాదు, శాసనసభ్యులుగా మంత్రులుగా పనిచేసి ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వ్యాపారస్తుల దగ్గర నెలవారీ మామూలు వసూలు చేసుకునేటువంటి దుస్థితికి మంత్రులు ఉన్నారంటే ఏం చెప్పమంటారు దీని గురించి? సో దీని మీద సమాధానాలు, ఇది కూడా దేనికి అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ సరిదిద్దుకోకపోతే చివరికి పేపర్లో రాయించి వారి మీద చర్యలు తీసుకునేటువంటి పరిస్థితికి ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం ఉందనంటే, వీటి మీద బుర్రపెట్టడం మానేసి మా పార్టీ నాయకుల్ని, మా పార్టీ కార్యకర్తల్ని, మా పార్టీని నమ్మి మా పార్టీతో నడుస్తున్నటువంటి ప్రజల్ని మోసం చేసి వాళ్ళ ఆధార్ కార్డులు కలెక్ట్ చేసి వాళ్ళ సభ్యత్వాలు మీరే రాసేసుకొని, మీరు సభ్యత్వాలు రాసుకోవచ్చేమో కానీ వాళ్ళ గుండెల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ అనురాగాల్ని, వారు నమ్మినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, వారికి జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమానురాగాల్ని మీరు లాక్కోలేరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి దీనికి సమాధానం చెప్పి లోకేష్ గారు ఆ గ్రామానికి వస్తారా? లేదు లేదు మాకు అంతా బాగానే ఉంది, మేమేమీ చేయట్లేదు, మేము క్లబ్బులు నడపట్లేదు, ప్యాకెట్ హబ్బులు నడపట్లేదు, లేకపోతే బెల్ట్ షాపులు లేవు, రియల్ ఎస్టేట్ దందాలు చేయట్లేదు, భూములు ఆక్రమించుకోవట్లేదు, మేమంతా సచ్చీలుమి, మాతో పాటు ఉన్నటువంటి సహచర మంత్రులు ఏ తప్పులు చేయట్లేదని చెప్పి కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారా? లేకపోతే ఒక దళిత మంత్రి అని చెప్పి మీరు టార్గెట్ చేస్తూ ఉన్నారా? మొన్నటి వరకు మీ అందరికీ తెలుసు, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ఒక విజయనగరానికి చెందినటువంటి బీసీ మంత్రి ఎయిర్పోర్ట్లో సహజంగా ఒకరికొకరు ఎదురైనప్పుడు ఏం చేస్తామండి? హిందూ సాంప్రదాయమో లేదా భారతీయ సంస్కృతో ఎదురుపడితే సంస్కారంగా నమస్కారం చేసుకునేటువంటిది మన సాంప్రదాయం. ఆయన సత్యబాబు గారికి ఎదురుపడితే ఆయన నమస్కారం చేశాడని చెప్పి ఆయన మీద ఆయనతో సారీ చెప్పించేటువంటి పరిస్థితి ఉంది. మన గౌతు లచ్చన్న గారి అమ్మాయి, వాళ్ళ మనవరాలు పాపం శిరీషమ్మ, వారు గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ విజయవాడలో చేస్తే దానికి మా మాజీ మంత్రి జోగి రమేష్ గారిని ఆహ్వానించారని ఆవిడతో సారీ చెప్పించారు. కొలుసు పార్థసారథి గారు బీసీ మంత్రి, వారితో క్షమాపణ చెప్పించారు.
అంటే ఇది కేవలం ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళా మంత్రిని మీరు కావాలని చెప్పి వారిని టార్గెట్ చేసి చేస్తున్నారా, లేదా బీసీలను వార్న్ చేస్తున్నారా, లేదా మీ సామాజిక వర్గానికి చెందినటువంటి గతంలో దేవినేని ఉమగారు ఉండేవారు గత ప్రభుత్వంలో 2014-19 మధ్యలో, ఆయన నెలకి తిరుపతి 3 లక్షలకు అమ్మేసేవాడు, 3 లక్షలు తక్కువ వేసి తీసుకునేవాడు కాదు. ఆయన మంత్రిగా ఉన్నాడు, ఇరిగేషన్ శాఖ మంత్రిగా 5 సంవత్సరాలు, నెలకు 3 లక్షలు కేవలం తిరుపతి లడ్లు అమ్ముకోవడానికి. సో ఈ రకమైనటువంటి చర్యలతో వారు చేస్తున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు ఇవన్నీ వీటి మీద శ్రద్ధ పెట్టండి. పార్టీ సభ్యత్వాలు ఎంతమంది న్యాయంగా ఎంతమంది వస్తే అంతమంది చేయించుకోండి, తప్పే ఉంది. మీ ఆ గ్రామంలో 750 మంది ఓట్లు వేశారు, ఆ 750 మంది సరే ఇంకో 50 మంది పెరిగారు, వేయించుకోండి. లేనిపోయినటువంటి తప్పుడు ప్రచారం చేసి ఏదో గొప్పగా దాన్ని చూపించుకునేటువంటి ప్రయత్నం మానుకుంటే మంచిది అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలుగుదేశం పార్టీకి, వారి పార్టీ నాయకులకి, వారి ప్రజాప్రతినిధులకి, ఆ పార్టీని ఇప్పుడు నడిపిస్తున్నటువంటి సకల శాఖ మంత్రి లోకేష్ గారికి, వీరందరూ కూడా కలిసి నిర్ణయం తీసుకొని మరి రేపు వచ్చి ఏం మాట్లాడతారో, రేపు వస్తారో లేదో, ఏం చెప్తారో అనేటువంటి వేచి చూద్దాం. ఏదేమైనప్పటికీ భీమిలి నియోజకవర్గానికి సరే మొన్న మా ఇన్ఛార్జ్ గారు పార్టీ రాజీనామా చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ త్వరలోనే కొత్త సమన్వయకర్తను కూడా గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తారు. సరే పండగ ముందా తర్వాత అనేటువంటిది వారు త్వరలో నిర్ణయం తీసుకుంటారు. నాయకత్వ సమన్వయకర్త ఉన్నా లేకపోయినా ఈరోజు జిల్లాలో అత్యంత బలమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నియోజకవర్గం భీమిలి నియోజకవర్గం అంత స్ట్రాంగ్ క్యాడర్ ఉంది. మొన్న జరిగినటువంటి ఫలితాల్లో వచ్చినటువంటి రిజల్ట్స్ కాస్త బాధ అనిపించవచ్చు, కానీ డెఫినెట్గా దాని నుంచి బయటపడేటువంటి కార్యక్రమం చేస్తాం. మళ్ళీ తిరిగి 2019లో వచ్చినటువంటి ఫలితాలు వచ్చేటువంటి విధంగా అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. సో డెఫినెట్గా పార్టీ మీకు అండగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి వారందరికీ తెలియజేసుకుంటూ, ఎవరి ప్రలోభాలకి, ఎవరి భయాలకి, ఎవరు బెదిరింపులకి దయచేసి భయపడొద్దు, మీ తోడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంది అనేటువంటి భరోసాని ఇవ్వడానికి ఈరోజు వారి ముందుకు రావడం జరిగింది. మీ ద్వారా ప్రజలకు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలియపరచాలనేటువంటి ఉద్దేశంతో రావడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Sir, TDP సభ్యత్వం కోర్టు వరకు చేయరని చెప్తున్నారు సార్. అన్ని ఎలాంటి లెక్కలు అంటారు సార్?
అదే అంటున్నాను కదా, వీళ్ళకి ఇన్సూరెన్స్ పేరు చెప్పి ఒకటి సరే ఇన్సూరెన్స్ కాసుపడవచ్చు ప్రజలు, తప్పలేదు, కానీ తెలిసి తెలిసి చేయించుకోవడం వేరు, తెలియకుండా చేయించుకోవడం వేరు.
ఒక మొబైల్కి 5 ఓటీపీలు వస్తాయండి.
తెలిసి ఇప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఇంట్రెస్ట్ ఉండి సరే మాకు ఇన్సూరెన్స్ కావాలి బాబు చేయించండి అని అంటే కొన్ని సందర్భాల్లో ఏముంది, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా పర్యటన తర్వాత మనం కూడా మా పార్టీ సభ్యత కార్యక్రమాలు మొదలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓటర్ కార్డుని బేస్ చేసుకొని
సో జనరల్గా వచ్చినప్పుడు ఈ స్కీమ్ అనేటువంటిది కొంతమంది న్యూట్రల్స్ రెండు దగ్గరలు తీసుకుంటారు. అంటే సేమ్ ఇన్సూరెన్స్ ఏజెన్సీ కాకపోతే ఇన్సూరెన్స్ ఏజెన్సీ కూడా ఇస్తుంది. నువ్వు ఒకటే ఇన్సూరెన్స్ ఏజెంట్ దగ్గర రెండు పాలసీలు కట్టడానికి అవ్వదు, కానీ డిఫరెంట్ ఇన్సూరెన్స్ పాలసీస్ అనేటువంటిది డిఫరెంట్ ఒక వ్యక్తికి రెండు పాలసీ ఇచ్చేటువంటి దానికి అవకాశం ఉంది. సో కొంతమంది న్యూట్రల్స్ ఏం చేస్తారు, మనకెందుకు మనం రెండు పార్టీలు, మనకి ఏ పార్టీ మనకి చెడ్డెందుకు అవ్వాలని చెప్పి తీసుకునేటువంటి వారు న్యూట్రల్స్ ఒక 100 మంది 150 మంది ఉంటారు. కానీ ఏదో రకంగా మభ్యపెట్టి మా పార్టీ నాయకులకి ఏదో విషయం చెప్పి, లేదా మా పార్టీ కార్యకర్తలకో మా పార్టీని నమ్మేటువంటి ప్రజలకి ఏదో విషయం చెప్పి వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు తీసుకొని ఆ 100 రూపాయలు నువ్వు కట్టేసి దాని ఏదో నువ్వేదో ప్రచారం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదంటున్నా. సో అది 1 కోటి అవ్వచ్చు, 2 కోట్లు అవ్వచ్చు, లేకపోతే పక్క రాష్ట్రం వాళ్ళు కూడా తీసుకొని వచ్చి చేర్పించవచ్చు తెలుగుదేశం వాళ్ళు. సో ఇది దానివల్ల వాళ్ళకి సరే మెంటల్గా వాళ్ళకి ఏదన్నా మాకు బలంగా ఉన్నామని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తే చేసి ఉండొచ్చు తప్ప దానివల్ల పెద్దగా వాళ్ళు సాధించేది ఏం ఉండదు అనేటువంటిది నా తాలూకా అభిప్రాయం.
సార్, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనీసం 20 లక్షలకు కూడా సభ్యత్వం చేరుకోలేకపోయింది సార్. అలాంటిది కోర్టుకు చేరిందంటే ఎలా నమ్మదగ్గం?
ఇప్పుడు లెక్కలు అనేటువంటి వాళ్ళ దగ్గర ఉంటాయి, నీకు నాకు చూపించరు. వాళ్ళు అడిగే ఇప్పుడు మన ఉదాహరణకి ముచ్చర్లో ఉంది, ముచ్చర్లో వాళ్ళు చేస్తామని చెప్పి చెప్తున్నారు, మా వాళ్ళేమో మా నోటీసులో లేదని చెప్పి చెప్తా ఉన్నారు. తెలిసి చేసింది కొంత, తెలియక చేసింది కొంత. సో ఏ రకమైనటువంటి ఆరోపణలు, ఏ రకమైనటువంటి వాళ్ళు చెప్పుకున్నా దాన్ని అదే అంటున్నా కదా, ప్రజల తాలూకా మన్ననలు అనేటువంటివి ఇంపార్టెంట్. మొన్న మా పార్టీకి 1,30,00,000 ఓట్లు వచ్చాయి, వారికి ఆల్మోస్ట్ 1,80,00,000, 1,70,00,000, కోటి మనకు కాదు వాళ్ళకి, మాకు దగ్గర, మాకు వాళ్ళకి దగ్గర 40 లక్షలు, 40-35 లక్షలు తేడా ఉన్నాయి. సో 1,50,00,000 అనేటువంటిది వాళ్ళ పార్టీ కోటేసి ఉండొచ్చు. మొన్న గతంలో మాకు 1,33,00,000 మంది మా 2014లో కానీ తర్వాత 50% ఓటర్స్ దగ్గర 1,45,00,000 2019లో కావచ్చు. ఏదేమైనప్పటికీ ప్రజల తాలూకా ఆలోచనలు, ప్రజల తాలూకా ఇంట్రెస్ట్లు ఏ రకంగా ఉన్నాయనేటువంటిది ఇంపార్టెంట్ తప్ప నీ సభ్యత్వం తీసుకున్నంత మాత్రాన్ని నీ మీద ప్రేమ ఉన్నటువంటి పరిస్థితి కాదు. నువ్వు అధికారంలో ఉండొచ్చు, నీ మీద భయం ఉండొచ్చు, లేకపోతే నువ్వు బెదిరించవచ్చు, లేకపోతే నువ్వు చెప్పబెట్టకుండా దొంగతనంగా చేయించవచ్చు, ఇన్ని రకాలు ఉన్నాయి. సో దీని గురించి పెద్దగా వాళ్ళు కోటి వచ్చినా, 1,60,00,000 వచ్చినా, 3 కోట్లు వచ్చినా, లేకపోతే పక్క రాష్ట్రాల నుంచి, ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, అండమాన్ నుంచి రాయించుకున్నా మాకేం పెద్ద జరిగేటువంటి నష్టం లేదు. వాళ్ళ అంకెలు చెప్పుకొని ఆనందపడతామంటే వాళ్ళ ఇంట్రెస్ట్ అది.
సార్ ఒక క్వశ్చన్ సార్, ఇప్పుడు గిరిజాల్లో ఆక్రమణలు జరిగాయని చెప్పారు, అంటే ఆ పక్క విలేజ్ అని చెప్పారు. అలాగే ప్యాకెట్ పబ్బులు నిర్వహిస్తుంటారని చెప్పారు, అది అక్కడే నిర్వహిస్తున్నారు సార్.
ఎస్, ఇప్పుడు నేను ఏదైతే 2 సర్వే నెంబర్లు చెప్పానో ఆ 2 సర్వే నెంబర్లు కలిపి అక్కడ ఏదో బిల్డింగ్ కట్టారు. నేను కూడా యాక్చువల్గా అయితే నేను విజిట్ చేయలేదు, కానీ నాకు ఉన్నటువంటి సమాచారం మేరకు అక్కడ క్లబ్ ఏదో నిర్మించారు. అంటే ఆ క్లబ్ ఇన్ the sense అది అఫీషియల్గా ఉండకపోవచ్చు, అంటే దానికి రికార్డెడ్గా దీన్ని క్లబ్ కింద పెడుతున్నాం అని చెప్పి చెప్పకపోవచ్చు, కానీ అందులో జరిగేటువంటి ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ అందులో జరుగుతున్నాయి అనేటువంటిది మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో అన్అఫీషియల్గా దాన్ని రన్ చేస్తున్నారు, ఇల్లీగల్గా రన్ చేస్తున్నారు. సో తద్వారా లక్షల లక్షలు రోజుకి ఆర్జిస్తూ ఉన్నారు అనేటువంటిది ఆరోపణ. సో దీని మీద ఇది అన్యాక్రాంతం అయ్యిందా లేదనేటువంటిది ఒక సబ్జెక్ట్.
రెండోది అన్యాక్రాంతమైనటువంటి భూముల్లో ఈ అక్రమ యాక్టివిటీస్ జరుగుతున్నాయా లేదా అనేటువంటిది ఒక సబ్జెక్టు. సో దీని మీద పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కార్యాచరణ తీసుకుంటుంది. డెఫినెట్గా దీని మీద ప్రజల్లోకి వెళ్తాం. అధికారులకి మా తరపు నుంచి రిప్రజెంటేషన్స్ కానీ లేకపోతే మా తాలూకా ఏదైతే కంప్లైంట్స్ కానీ ఇస్తాం. ఏ రకంగా స్పందిస్తారో మేము కూడా వెయిట్ చూస్తాం.
సార్ ఇంకోటి సార్, సనాతన పెద్దలు అంటే పవన్ కళ్యాణ్ గారు.
ఎవరు మాట్లాడతారు? మొన్న లడ్డూ గురించి మాట్లాడినప్పుడు లడ్డూ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేసినటువంటి దాంట్లో ఎవరైతే మాట్లాడారో, మా మీద ఎవరైతే ఆరోపణలు చేశారో, మరి ఈరోజు తిరుపతి లెటర్లో స్వయంగా ఒక మంత్రి పేషీ నుంచి అమ్మేస్తా ఉన్నారనేటువంటి ఆరోపణ వచ్చినప్పుడు ఇది ఎంతవరకు సమంజసం అనేటువంటి సమాధానం చెప్పాలి. అది వారి సహచార మంత్రి అయి ఉండి, ఎందుకంటే ఆయనే మాట్లాడుతూ హోంమంత్రి సరిగ్గా పనిచేయట్లేదు, అవసరమైతే హోంమంత్రి శాఖ నేనన్నా తీసుకుంటానన్నమాట ఆయనే కదా చెప్పారు. అంటే దీనికి ఇంటర్ కనెక్టెడ్ అవి ఏమైనా ఉన్నాయా, లేకపోతే త్వరలో జరిగేటువంటి ఎప్పుడైనా మంత్రివర్గ విస్తరణ జరిగితే ఆ మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయా? సో ఇవన్నీ కూడా నేనేమంటానంటే ఆ రోజు లడ్డూ విషయంలో మా మీద ఆరోపణలు చేసినప్పుడు ప్రభుత్వాన్ని కొమ్ము కాయడానికి మాట్లాడినటువంటి సోకాల్డ్ పెద్దలు ఏవైతే విషయాలు మాట్లాడారో, మాట్లాడినటువంటి వారందరూ కూడా ఈరోజు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకి బాధ్యులు. రెండో సమాధానం చెప్పాలనేటువంటిది ప్రజలు అడుగుతా ఉన్నారు, మేం కాదు. పార్టీగా ప్రతిపక్షంగా బాధ్యత, మాతో పాటు ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి. లడ్డూ మీద ఎంత పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆరోపణలు చేసి వాళ్ళు అబాస్పాలు అయిపోయారో మనం చూసాం. మరి ఈ రోజు స్వయంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఏ రకంగా సమాధానం చెప్తారో వేచి చూద్దాం. Thank you.
వీళ్ళు ప్రెసిడెంట్ వాళ్ళు చూపించాలి, ఫోటో తీసుకుంటారు.